జగ్గయ్యపేట పట్టణంలోని చేగు విద్యాలయంలో నిర్వహించిన స్కూల్ వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే శ్రీ శ్రీరామ్ రాజగోపాల్, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ చేగు విద్యాలయ వార్షికోత్సవంలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. చేగు విద్యాలయం విద్యార్థులకు నాణ్యమైన విద్య అందిస్తూ క్రీడలలో కూడా అనేక విజయాలు సాధిస్తూ క్రమశిక్షణకు మారుపేరుగా నిలుస్తోందని చెప్పారు. విద్యతోనే సమాజ అభివృద్ధి సాధ్యమని, క్రమశిక్షణతో కూడిన విద్యార్థులే దేశ భవిష్యత్తుకు పునాదిగా మారతారని తెలిపారు.
నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు చేగు విద్యాలయం థర్టీ టూ వార్షికోత్సవానికి పాల్గొనడం, మరి మాతో పాటు అతిథులందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా మరి ఈ విద్యాలయ ప్రెసిడెంట్ మా మామయ్య తాడేపల్లి సోమేశ్వరరావు గారు, సెక్రటరీ మా మామయ్య కొత్తమాసు మల్లికార్జున గారు, అదేవిధంగా మీ అందరికీ గౌరవమైనటువంటి ప్రిన్సిపల్ are Narasimharao గారు, నాతో పాటు చీఫ్ గెస్ట్ వచ్చేసినటువంటి మున్సిపల్ చైర్మన్ ఇప్పుడే మాట మా రాఘవేంద్ర గారికి, అదేవిధంగా పెద్దలు మల్లెల గాంధీ గారు, పండుగ జగన్మోహన్ రావు గారు, పెనుగుంట రాజీవ్ గారు, చౌడరపు రమేష్ గారు, కుంకుమల శేఖర్ గారు, రంగారపు లలితరావు గారు, అదేవిధంగా మా చెల్లి కొత్తమాసు దమయంతి, వాళ్ళ పుత్రుడు కృష్ణ, అందరికి కూడా మీరు పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, నిజంగా చేగు విద్యాలయం పిల్లలకి ఏం చెప్పాలనేది ఎవరికి ఏమి తెలియదు. ఎందుకంటే సామాన్యంగా మమ్మల్ని గెస్ట్గా పిలిచినప్పుడు ఏదో చెప్పాలనుకుంటాం, మంచిగా చదువుకోమను, క్రమశిక్షణతో ఉండమను, లేక క్రీడలు ఉండమని చెప్తా ఉంటాం. కానీ చేగు విద్యాలయానికి అటువంటి అవసరం లేదు. ఒక మంచి మేనేజ్మెంటు, ఒక ఆదర్శమైన ప్రిన్సిపల్, ఒక ఆదర్శమైన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఉన్నప్పుడు నిజంగా ఇటువంటి విద్యార్థి విద్యార్థులకి చెప్పాల్సిన అవసరం లేదు. మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ, క్రీడలో కూడా ఎన్నో విజయాలు సాధిస్తూ, క్రమశిక్షణ మారుపేరుగా ఉన్నటువంటి చేగు విద్యాలయానికి ఈవినింగ్ ఫోర్ అవర్స్ మొత్తం సెవెన్ అవర్స్ స్కూల్లో ఉంటాం. అదేవిధంగా జీవితంలో ఉన్న ఇరవై నాలుగు గంటల్లో ఏడు గంటలు స్కూల్లో ఉంటే, ఏడు గంటలు నిద్రపోతే మిగిలిన పది గంటలు కూడా మనం టైం టేబుల్ వేసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఎర్లీగా లేచి ఎంతో కొంత సమయాన్ని క్రీడలకు కేటాయించాలి. యోగా చేస్తామా, సూర్య నమస్కారాలు చేస్తారా, వాకింగ్ చేస్తారా, గేమ్స్ ఆడతారా, ఎంతో కొంత సమయం ప్రతిరోజు కూడా ఒక గంట వ్యాయామానికి కేటాయించాలి. అదేవిధంగా ప్రతిరోజు దినపత్రిక న్యూస్ పేపర్ చదువుకోవాలి. సమాజంలో ఏమి జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుంది, అంతర్జాతీయ విషయాలు ఏమిటి, అప్డేట్ సైన్స్ ఏమిటి, అన్ని విషయాలు కూడా సమాజ అవగాహన కూడా తప్పకుండా ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థికి అవసరం ఉండాలి. అదేవిధంగా తీసుకునే ఆహారం కావచ్చు, ఏదో రుచిగా ఉన్నాయని చెప్పని ఎటువంటి ఆహారం కాకుండా పౌష్టికమైన ఆహారం తీసుకుంటూ ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు గౌరవిస్తూ మనలో ఒక దయాగుణం ఉండాలి, దేశభక్తి దైవభక్తి మనలో ఉండాలి, సేవా దృక్పథం ఉండాలని చెప్పి చెప్తా ఉంటాం. ఎప్పుడు కూడా దయ అంటే ఏదో మనం పోతా ఉంటాం, ఎవరికి ప్రమాదం యాక్సిడెంట్ జరుగుతుంది, మనవాడు కాదురా అని చెప్పి కాకుండా ఆగి ఏం జరిగింది చెప్పి వీలైతే సహాయం చేయాలి. అటువంటి కరుణ మనలో ఉండాలి. అదేవిధంగా ఎప్పుడు కూడా మనం ఇతరుల్ని విమర్శిస్తూ కాకుండా ఇతరులు మనం ఇతరుల మంచితనం ఏమున్నాయో తెలుసుకొని మనం కూడా మంచి వాళ్ళుగా పేరు తెచ్చుకునే విధంగా ఉండాలని చెప్పి విద్యార్థి విద్యార్థి ప్రత్యేకంగా తల్లిదండ్రులు కూడా, ఎందుకంటే ఎక్కువ మంది పిల్లల మీద తల్లిదండ్రుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే స్కూల్లో లెసన్ మాట చెప్తారు కానీ ఇంటికాడ పెద్దలు యొక్క ఏం చేస్తున్నారో అదే ఆలోచన అదే ప్రవర్తన పిల్లల మీద తప్పకుండా ఇన్ఫ్లుయెన్స్ అయింది. మనం ఏ విధంగా ప్రవర్తిస్తామో, ఏ విధంగా ఆలోచిస్తామో, మనం చేసే పని మన యొక్క చిన్నారుల మీద ఇన్ఫ్లుయెన్స్ అయింది. కాబట్టి తప్పకుండా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల చదువుతో పాటు క్రమశిక్షణ నేర్పడంలో మొదటి గురువులుగా ఉండాలని చెప్పి తల్లిదండ్రులు అందరూ కూడా మన పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి ర్యాంకులు రావాలి, మంచి ఉద్యోగం సాధించాలని చెప్పి అంటాం. దాంతోపాటు సమాజంలో మేలయ్యేటువంటి పౌరులుగా తీర్చిదిద్దాలని చెప్పి ప్రతి ఒక్క తల్లిదండ్రుల ఆలోచన రావాలని చెప్పి కోరుతూ చేగు విద్యార్థి చేగు విద్యాలయం ఏర్పడి వచ్చిన విద్యార్థి విద్యార్థులందరూ కూడా మరొకసారి శుభాశీస్సులు తెలియజేస్తూ మేనేజ్మెంట్కి అదేవిధంగా తల్లిదండ్రులందరూ కూడా పేరు పేరున ఉదయం నమస్కారం తెలియజేసి సెలవు తీసుకోవాలి. జై హింద్.